తాడేపల్లి సీఎం క్యాంప్ కార్యాలయం నుండి సీఎం జగన్ మాట్లాడుతున్నారు లైవ్లో చూద్దాం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఈ పెద్ద పెద్ద కాలేజెస్ అన్ని కూడా దీంట్లో కొలంబియా యూనివర్సిటీ వీళ్ళు ఇటువంటి పెద్ద పెద్ద కాలేజెస్ అందరూ కూడా ఏకంగా వాళ్ళకు వాళ్ళు కోర్సులు ఆఫర్ చేస్తారు ఆ పర్టిక్యులర్ కోర్సు ఆ పర్టిక్యులర్ కోర్సును వాళ్ళు టీచ్ చేస్తారు మన పిల్లలు ఆన్లైన్లో వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు డౌట్స్ క్లారిఫికేషన్స్ జరుగుతాయి ఫైనల్గా ఆ కోర్సుకు సంబంధించిన ఎగ్జామ్ జరుగుతుంది ఆ పర్టిక్యులర్ ఎగ్జామ్ ఆ పర్టికులర్ క్రెడిట్స్ మన పిల్లలు పాస్ అయ్యి దట్ బికమ్స్ పార్ట్ ఆఫ్ ఆర్ కరికులం అంటే ఆ క్రెడిట్స్ మన కరికులంలో భాగం అవుతాయి కోర్సెస్ కూడా చూస్తే వెస్టర్న్ వరల్డ్లో ఉన్న కోర్సెస్ మనకు మన యూ మన కాలేజెస్ మన కాలేజెస్లోను అవైలబుల్గా లేవు అది ఆ ఉన్నంత ఉన్నంతసేపు మన పిల్లలకు వరల్డ్ వరల్డ్తో ఉన్న యూనివర్సిటీస్తో అవైలబుల్గా ఉన్న క్వాలిటీ ఎడ్యుకేషన్తో మనం ఏ పొద్దు కూడా ఏ రోజు కూడా మనం కంప్లీట్ చేయలేని పరిస్థితి ఉంటుంది అటువంటి వర్టికల్స్ అటువంటి వర్టికల్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అయితేనేమి అటువంటి వర్టికల్స్ మెషిన్ లెర్నింగ్ అయితేనేమి డేటా సైన్సెస్ అయితేనేమి రియల్ ఎస్టేట్ మేనేజ్మెంట్ వంటి సబ్జెక్టులు అయితేనేమి స్టాక్ ఎక్స్చేంజ్ అయితేనేమి సైబర్ ఫారెన్సిక్స్ అయితేనేమి వెల్త్ మేనేజ్మెంట్ అయితేనేమి రిస్క్ మేనేజ్మెంట్ అయితేనేమి ఇటువంటివన్నీ కూడా వెస్టర్న్ వరల్డ్లో డిగ్రీలో భాగంగా వర్టికల్స్లో అవైలబుల్గా కనిపిస్తాయి మనకు అందరికీ కూడా కానీ ఇవన్నీ కూడా మన దగ్గర కనిపించవు ప్రైమరీలీ బికాస్ మన దగ్గర ఆ క్వాలిటీ ఆఫ్ ఆ స్టాఫ్ అక్కడ అవైలబుల్గా వాళ్ళు మన దగ్గర లేకపోవడం ఒక ఆస్పెక్ట్ కావచ్చు రెండో ఆస్పెక్టు ఇటువంటివన్నీ కూడా మన దగ్గర నేర్పించగలిగిన పరిజ్ఞానము ఆ చదువులు మన దగ్గర లేకపోవడం ఈ రెండింటినీ కూడా బ్రిడ్జ్ చేస్తూ ఈరోజు టాప్ మోస్ట్ యూనివర్సిటీస్లో ఈ కోర్సెస్ ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో వాళ్ళే ఏకంగా మన కరికులంలో భాగమై వాళ్ళే ఏకంగా ఈ సబ్జెక్టు వాళ్ళే టీచ్ చేసేట్టుగా మన పిల్లలకు ఆ సబ్జెక్ట్ ఇక్కడ అవైలబుల్గా తీసుకొస్తా ఉన్నాం దట్ ఈస్ ద గేమ్ చేంజర్స్ అంటే రేపు వదున మన డిగ్రీ ఆంధ్ర యూనివర్సిటీస్ ఆంధ్ర యూనివర్సిటీ నుంచి తీసుకొని వచ్చే ఈ డిగ్రీలో ఈ పర్టికులర్ సబ్జెక్టు ఈ పర్టికులర్ సబ్జెక్టు ఈ పర్టికులర్ సబ్జెక్టు రిస్క్ మేనేజ్మెంట్ కానీ లేకపోతే వెల్త్ మేనేజ్మెంట్ కానీ లేకపోతే ఈ పైథాన్ కోర్స్ కానీ ఇటువంటివన్నీ ఏకంగా సర్టిఫైడ్ బై ఏ ఏఎంఐటీనో సర్టిఫైడ్ బై ఏ హార్వర్డో సర్టిఫైడ్ బై ఏ ఎల్ఎస్సీనో ఇటువంటి కాలేజీలు ఏకంగా ఆ పర్టికులర్ సబ్జెక్ట్ను సర్టిఫై చేసి ఈ పిల్లాడు పాస్ అయ్యాడు అని చెప్పి సర్టిఫై చేస్తాడు లిటరల్గా వాళ్ళ దగ్గర వాళ్ళ కోర్సులు సో సేమ్ కోర్స్ అక్కడికి వెళ్ళి చదువుకున్నవాడు ఏదైతే సేమ్ సేమ్ వర్టికల్లో ఏ కోర్స్ అయితే చేస్తాడో దట్ ఈస్ అవైలబుల్ మన యూనివర్సిటీస్లో దాట్ ఈస్ ద గేమ్ చేంజర్ సో దాట్ ఈస్ బీయింగ్ మేడ్ అవైలబుల్ దాదాపుగా రెండు వేల ప్లస్ కోర్సెస్ దాదాపుగా అందరు స్టూడెంట్స్కు పన్నెండు లక్షల మంది స్టూడెంట్స్ ఇట్ ఇస్ బట్ బీ మేడ్ అవైలబుల్ దేగోం బి మేడ్ పార్ట్ ఆఫ్ ఆర్ యూనివర్సిటీలో మన కరికులంలో భాగంగా దేగోం బి అవైలబుల్ సో వీటి రిజిస్ట్రేషన్ మన పిల్లలు చేసుకోవచ్చు దే కెన్ పిక్ అండ్ చూస్ ఆ వర్టికల్ ఈ వర్టికల్ ఈ వర్టికల్లో స్పెషలైజేషన్ నేను చేయాలనుకుంటున్నానంటే ఈ కెన్ పిక్ వద్దనుకుంటే ఈ కెన్ గో ఫర్ ట్రెడిషనల్గా మన దగ్గర ఉన్న కోర్సెస్ ఏదైతే మనం చెప్తా ఉన్నామో అవి ట్రెడిషనల్గా తీసుకోవచ్చు కానీ ట్రెడిషనల్గా తీసుకునే కోర్సెస్కి ఇంకా వాల్యూ అడిషన్ తను చేసుకోవాలని చెప్పి తనకు తాపత్రయం ఉంటే ఈ కెన్ పిక్ అండ్ చూస్ అండ్ ఈ కెన్ యాడ్ వర్టికల్స్ ఈ ను యాడ్ కావడం వల్ల ఈ కోర్సులో ఈ సర్టిఫికేషన్ డైరెక్ట్గా టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ ఇవ్వడం వల్ల రేపు పొద్దున తాను మన డిగ్రీ తీసుకొని పోతూ ఆ సర్టిఫికెట్ ఆ యూనివర్సిటీ సర్టిఫికెట్ ఇచ్చిన సర్టిఫికెట్ కూడా తీసుకొని పోతే పోయే కార్యక్రమం జరిగినప్పుడు తనకు జాబ్ రావడం ఈజీ అవుతుంది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఆ సబ్జెక్ట్ మీద తనకున్న నాలెడ్జ్ పెరగడం ఈజీ అవు పెరగడం కనిపిస్తుంది ఇది విఆర్ మేకింగ్ ఇట్ అవైలబుల్ నేను లాస్ట్ టైం కూడా మీ అందరికీ కూడా గుర్తుండుంటుంది అంద యూనివర్సిటీస్ ఆల్ ది యూనివర్సిటీస్ వీసీలందరినీ కూడా పిలిచినప్పుడు అందరితో కూడా నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను ఇదే మాట చెప్పాను వీ వుడ్ హ్యావ్ టు మేక్ యూస్ ఆఫ్ టెక్నాలజీ రాబోయే రోజుల్లో వీ వుడ్ హ్యావ్ టు యూస్ ఏఐ ఆగ్మెంటెడ్ రియాలిటీ త్రీ డీ లెర్నింగ్ ఇటువంటివన్నీ కూడా వీ వుడ్ హ్యావ్ టు మేక్ దీస్ అవైలబుల్ ఇన్ టు ఆర్ కరికులం ఇన్ ఆర్ యూనివర్సిటీస్ తీసుకొని రావాలి ఇది తీసుకొని రాగలిగితేనే ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం పెంచగలుగుతాం ఈజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం తీసుకొని రాగలుగుతాం ఈ రెండూ చేయలేకపోతే మనం మన పిల్లలకు గ్లోబల్ స్టాండర్డ్స్లో మనం నిలబెట్టడం అసాధ్యం అవుతుంది మనం పిల్లలకు ఈ దగ్గర ఈ కలిగిన ఏకైక ఆస్తి ఈస్ ఎడ్యుకేషన్ ఈ ఎడ్యుకేషన్ను మనం క్వాలిటీ పరంగా పెంచగలిగితే మన పిల్లలను మనం పేదరికం నుంచి బయటికి వేయగలుగుతాం మన పిల్లలు కూడా టాప్ మోస్ట్ కంపెనీస్లో పెద్ద పెద్ద జాబ్స్లో సిఈఓలు గాను ఇంకా పెద్ద పెద్ద జాబ్స్లో కూడా కనిపించగలుగుతాం ఈ దిశగా నిజంగా ఇస్తున్నాము అని అంటే టాప్ ఫిఫ్టీ కాలేజెస్ ట్వంటీ వన్ ఫ్యాకల్టీస్ త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ కాలేజెస్ ఆల్ పుట్టిగెదర్ ఈ టైమ్స్ రేటింగ్స్లో ఈ టైమ్స్ రేటింగ్స్ కానీ ఈ క్యూఎస్ రేటింగ్స్ కానీ ఉన్న ఈ కాలేజెస్లో సీటు వస్తే చాలు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా పిల్లల్ని ప్రభుత్వమే దగ్గరుండి చదివిస్తుంది డబ్బులు మనమే ఫీజులు కట్టి అని చెప్పి కూడా వివడాన్ని ఎస్ జగన్ అన్న విదేశీ విదేశీ విద్యాదీవెని కింద తీసుకొచ్చిన ప్రోగ్రాం దాంట్లో ఆ ప్రోగ్రాంలో భాగంగా ఇప్పటికే దాదాపుగా నాలుగు వందల మంది స్టూడెంట్స్ కూడా ఆల్రెడీ అవైల్ చేసుకుని ఆల్రెడీ ఈ పెద్ద పెద్ద కాలేజెస్లో చాలా బహుశా అందరికి ఆ లెవెల్లో యూనివర్సిటీస్ లో సీట్లు రాకపోవచ్చు బహుశా అందరికీ ఆ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అందుబాటులోకి రావడం కష్టం అవుతుంది దానికి పరిష్కారంగా మన పిల్లలకు ప్రతి యూనివర్సిటీస్ లోనే ఆ నే ఆ సబ్జెక్ట్ ఇక్కడికి మన మన యూనివర్సిటీస్ తీసుకొచ్చే గొప్ప ప్రయత్నమే ఈ రోజు మనం చేస్తా ఉన్న ఈ ఎడెక్స్తో ఈ ఒప్పందం ఎంఓయు సో ఇప్పుడు ఎవరెవరో ఎక్కడికెక్కడికో సీట్లు వస్తే మంచిది సీట్లు రాకపోయినా బాధ లేదు ఎందుకంటే ఆ పర్టిక్యులర్ కోర్సు మన యూనివర్సిటీస్ మన యూనివర్సిటీలో మన దగ్గరే ఇక్కడే అవైలబుల్గా ఉంది ఆ సర్టిఫికెట్ మనకి ఇక్కడే ఇస్తారు దాట్ ఈస్ ద గేమ్ చేంజర్ సో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మీద గొప్ప అడుగులు వేసే కార్యక్రమం మనం చేస్తాము ఉన్నాం వీటి అన్నిటిలో కూడా ప్రతి వీసీని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా వీటి అన్నిటి మీద కూడా మీరు కూడా ధ్యాస పెట్టండి మన దగ్గర ఉండేటివన్నీ కూడా మేక్ షువర్ దట్ రిజిస్ట్రేషన్స్ బాగా జరిగేట్టుగా చూసుకోండి మనం ఆన్లైన్ కేపబిలిటీని పెంచండి నా దృష్టికి వచ్చింది ఇట్స్ ఇన్ఫ్యాక్ట్ కొన్ని కొన్ని గొప్ప కార్యక్రమాలు కూడా జరిగాయని చెప్పి ప్రతి యూనివర్సిటీ వీసీ కూడా క్యూ తీసుకోమని చెప్తున్నాను నేను ఇన్ఫ్యాక్ట్ ఒక గొప్ప అడుగులు పడ్డాయి ఆ యూనివర్సిటీస్లో ఇన్ఫ్యాక్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పూర్తి స్థాయిలో వినియోగానికి అక్కడ చర్యలు తీసుకున్నారు యూనివర్సిటీలో కంప్యూటర్ విజన్ ఇమేజ్ ప్రాసెసింగ్ మెటవర్స్ లర్నింగ్ జోన్లు ఏర్పాటు ఒక్కో జోన్కు దాదాపుగా పది కోట్ల రూపాయల పెట్టుబడితో పద్మావతి మహిళా యూనివర్సిటీలో ప్రారంభమయ్యాయి దిస్ ఇస్ ద స్టార్టింగ్ పాయింట్ దిస్ ఈస్ ద క్యూ ఇటువంటి ఇనిషియేటివ్స్ నాకు ప్రతి యూనివర్సిటీలో కూడా ప్రతి వీసీ కూడా తీసుకోమని అడుగుతా ఉన్నాను అంటునలన్న టెక్నాలజీని మనం పూర్తిగా ఓన్ చేసుకోలేకపోతే టెక్నాలజీని మన పిల్లలకి దగ్గరికి తీసుకొని రాలేకపోతే మనం క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వడంలో వెనకడుగు వేస్తాం సో మై ఐ అర్జ్ ఆల్ ది సీస్ టు పుట్ ఇన్ ది ఫోకస్ ఇన్ పుట్ ఇన్ ది ఎఫర్ట్ టు బ్రింగ్ ఇన్ దిస్ టెక్నాలజీ ఇంటూ యూర్ ఇన్ టు యూనివర్సిటీస్ కార్యక్రమం వల్ల మంచి జరగాలని మనసారా కూడా కోరుకుంటూ ఆశిస్తూ అడుగులు ముందుకు వెళ్తాం